హిరణ్యధన్యుడనే ఎరుకల రాజుకుమారుడు ఏకలవ్యుడు ద్రోణాచార్యుడిని కలసి విలువిద్య నేర్పమని అడిగినప్పుడు అతను నిరాకరించాడు. దానికి కారణమా సమయంలో ద్రోణుడు కౌరవుల వద్ద రాజగురువుగా పనిచేస్తున్నాడు. ఆ కాలపు నిబంధనల ప్రకారం రాజవంశీకులకు యుద్ధ విద్యలు నేర్పే గురువులు ఆ రహస్య విద్యలను ఇతరులకు చెప్పరాదు. రాజుల భద్రత కోసమితరులను రాజులంతటి వీరులుగా తీర్చిదిద్దడాన్ని నిషేధించారు. ఏకలవ్యుడికి జరిగిన సంఘటన గుర్తొచ్చి అర్జునుడు బాధతో చెరువుగట్టు దగ్గర ఒంటరిగా కూర్చున్నాడు. రాత్రి కావడంతో నకుల సహదేవులు అతని వద్దకు వచ్చి, అన్నా అర్జునా, ఎందుకింత బాధపడుతున్నావు అని అడిగారు. అప్పుడు అర్జునుడు వారిని చూసి, ఏకలవ్యుడు తన వ్రేలు కోల్పోవడం వలన నేను గొప్పవాడిని అన్న భావన నాకు జీర్ణం కావడం లేదు. అతను విలుకాడిగా లేకపోవడం వల్ల నేను అగ్రగామినయ్యాను. కాని నిజానికి అతను శబ్దం విని బాణాలు సంధించగల అద్భుతమైన ప్రతిభ కలవాడు. నేను నిజంగా అతనికంటే గొప్పవాడినవ్వాలంటే అతనిని మించే విద్యను సాధించాలి. అందుకే నేను శబ్దం విని కాదుచీకట్లో బాణాలను సంధించే విద్యను అభ్యసిస్తాను. ఆ కళలో నైపుణ్యం సంపాదించినప్పుడే నిజమైన వీరుడినై నిలుస్తాను అని అన్నాడు.